బుధవారం నాంపల్లి మండల పరిధిలోని మేళ్లవాయి గ్రామంలో సిపిఎం శాఖ సమావేశం కొమ్ము లక్ష్మయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి హాజరై మాట్లాడారు.
బుధవారం నాంపల్లి మండల పరిధిలోని మేళ్లవాయి గ్రామంలో సిపిఎం శాఖ సమావేశం కొమ్ము లక్ష్మయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి హాజరై మాట్లాడుతూ, ఇప్పుడు జరిగే పార్లమెంట్ ఎన్నికలలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు పోటీలో ఉన్నారని, అలాగే సిపిఎం పార్టీ నుండి ఎండి జహంగీర్ పోటీ చేస్తున్నాడని అన్నారు. గత పాలకుల పుణ్యమాని భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధిలో ఆమడ దూరంలో ఉందన్నారు. పార్లమెంటులో వామపక్షాల బలం తగ్గడంతో bjp కార్పొరేట్ శక్తులు గత పది సంవత్సరాల కాలం నుండి ప్రజా వ్యతిరేక బిల్లులను తీసుకువచ్చి పార్లమెంట్లో ఆమోదింప చేసుకున్నారని అన్నారు. దేశంలో ప్రజాస్వామ్యం అత్యంత ప్రమాదంలో పడిందని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారత ప్రజలపైన ఉందన్నారు. భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు ఎర్ర జెండాలు ప్రాతినిధ్యం పార్లమెంటులో ఉండాలన్నారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో telangana రైతాంగ సాయుధ పోరాటం నుండి ఎంతో మంది అమరవీరులు తమ ప్రాణాలను ప్రజల కోసం త్యాగం చేసి పేదలకు పది లక్షల ఎకరాల భూమిని పంచిన చరిత్ర ఎర్ర జెండాకుందన్నారు. అంతటి చరిత్ర కలిగిన ఎర్ర జెండాను ఆదరించి ప్రశ్నించే గొంతుకను పార్లమెంటుకి పంపించి ప్రజా సమస్యల పరిష్కారానికి భువనగిరి పార్లమెంట్ అభివృద్ధికి తోడ్పడాలని, అందుకు భువనగిరి పార్లమెంట్ సిపిఎం అభ్యర్థి ఎండి జహాంగీర్ సుత్తికొడవలి నక్షత్రం గుర్తుపై ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు కొమ్మం ముఖేష్, కె వెంకటయ్య, కుందెల్ల పర్వతాలు, కృష్ణ, ఎం గీత, కవిత, జయసుధ, శ్వేత, సుజాత, నాగమణి, గిరి తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది జిల్లాకు సంబంధించి. అదేవిధంగా ఇబ్రహీంపట్నం ఇందులోనే ఉంటుంది, భువనగిరి ఇందులోనే ఉంటుంది. ఇట్లా మనకు సంబంధించి ఏడు నియోజకవర్గాలు ఈ పరిధిలో ఉన్నాయి. దానికి సంబంధించి రేపు వివిధ పార్టీల ముఖ్య పార్టీలు పోటీ చేస్తూ ఉన్నాయి. Congress, బీఆర్ఎస్, bjp, సిపిఎం ఈ రకంగా పోటీలో ఉంటున్నాయి. మనం సిపిఎం పార్టీగా నిజ నిరంతరం ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, కష్టజీవుల పక్షాన, రైతుల పక్షాన. నాంపల్లి మండలం మేళ్లవాయి గ్రామంలో శాఖా సమావేశం, సిపిఎం పార్టీ శాఖా సమావేశం కామ్రేడ్ కొమ్ము లక్ష్మయ్య గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈరోజు పార్లమెంటు ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో సిపిఎం పార్టీ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఎం ఎండి జహాంగీర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని, కార్మికుల్ని, మహిళల్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా దేశంలో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో పది సంవత్సరాలు పాలించిన bjp, ఈ ప్రాంతంలో పాలించిన వాళ్ళు ఏమీ అభివృద్ధి జరగలేదు. భువనగిరి పార్లమెంటు అభివృద్ధి చెందాలంటే, ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలంటే సిపిఎం పార్టీని ఖచ్చితంగా ప్రజా గొంతుకను గెలిపించుకోవాలని ఈరోజు మేము ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. సిపిఎం పార్టీ అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీల చరిత్ర కొత్తదేమి కాదు. telangana సాయుధ పోరాటంలో బాంచనన్ను చేత బందూకులు పట్టించి ఈ చరిత్ర ఈ ప్రాంతాలకు సంబంధించి పోటీ చేసి గతంలో ఎన్నికల్లో ఎమ్మెల్యేలు గెలిచిన చరిత్ర ఈ భువనగిరి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి రైతులకు ఇబ్బంది కలిగే విధంగా చట్టాలను తెస్తా ఉన్నారు. అదేవిధంగా అత్యధిక ప్రమాదకరమైన రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వం bjp ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉంది. తక్షణమే ఆ విధానాన్ని మార్చుకోకపోతే ప్రజా ఉద్యమం తీవ్రతరం చేసి ప్రజా గొంతుకల్ని గెలిపించుకొని మన వాదనల్ని వినిపించాల్సిన అవసరం చాలా ఉంది. అందుకనే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా సిపిఎం పార్టీ భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కామ్రేడ్ ఎండి జాంగీర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సిపిఎం పార్టీ నాంపల్లి మండల కమిటీ కోరుతా ఉంది.